చూసారా దారి ఎలా ఉందో మనకి. చూసారా బళ్ళు ఎలా వెళ్తున్నాయో. పాము పుట్టు ఉంది. అలాగే ఇక్కడ ఒక విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు, మీరు చూడొచ్చు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? I'm Phani and welcome to my channel. ఈరోజు నేను వంకాయలపాలెం అనే ఒక చిన్న గ్రామంలో ఉన్నాను. ప్రజెంట్ నేను ఆ వంకాయలపాలెం అనే గ్రామంలో ఊరి చివర ఉన్నాను అనమాట. అంటే ఊరి చివర ఉన్నానంటే ఇక్కడ ఖచ్చితంగా ప్రకృతి అనేది ఉంటుంది కాబట్టే ఉంటాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఇక్కడున్న లొకేషన్స్ అన్నీ నేను చూపిస్తాను. అంటే వారానికి ఒకసారైనా కూడా ఇటువంటి నా కళ్ళకి ఇటువంటి ప్రకృతి చూడకుండా, అలాగే ఈ గాలి పీల్చుకోకుండా అయితే నా వల్ల అవ్వదనమాట. అందుకని ఇటువైపు వచ్చాను. అయితే ప్రజెంట్ నేనున్న లొకేషన్ అయితే ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. అలాగే ఇక్కడ నుంచి లోపలికి ఇక్కడ కొన్ని తోటలు అనేవి ఉన్నాయి, అవి కూడా నేను వెళ్ళి చూపిస్తాను లోపలికి వెళ్ళి. ఇప్పుడైతే ప్రజెంట్ నేనున్న లొకేషన్ అయితే ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో. ఇదిగోండి, చూసారా ఎలా ఉంది? అదిరిపోయింది కదా. గాలి ఎక్కువగా వేస్తుంది, కొంచెం ఆ నాయిస్ ఎక్కువ ఉంటుంది వీడియోలోని, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో లొకేషను. ఒకసారి ఆ లోపల కొన్ని తోటలు అవి ఉన్నాయి, అక్కడికి వెళ్తాను, వెళ్ళడానికి ట్రై చేస్తాను. ఎవరు ఏం అనకపోతే కనుక మొత్తం అదంతా తిప్పి చూపిస్తాను. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. కిందేమో పచ్చని వరి పైర్లు, ఎటు చూసినా చెట్లు, పచ్చని చెట్లు, పైనేమో మేఘాలు. చూసారా ఎలా ఉందో లొకేషన్ అనేది, అదిరిపోయింది కదా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇప్పుడు లోపలికి వెళ్ళాలంటే అటువైపు నుంచి వెళ్ళాలి, చూద్దాం ఒకసారి వెళ్ళి. చూసారా లొకేషన్ ఎంత బాగుందో. ముందుగా నేను ఇక్కడికి రావడానికి కొంచెం ఇదంతా హార్డ్ రోడ్ అనమాట, అంటే మట్టి రోడ్డు. వర్షాలు వస్తే ఖచ్చితంగా బురద అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి మీకు చూపిస్తాను ఎంతలా ఉంది ఇక్కడ.
చూసారా దారి ఎలా ఉందో? వర్షాకాలం కాబట్టి ఇలా ఉందన్నమాట దారి. చూడండి, చూసారా ఇంత ఇలా ఉంది ఇక్కడ. ఇదే కాదు, ఆ రోడ్డు అంతా కూడా అలాగే ఉంది. అటు నుంచే రావాలి ఈ ఈ టైప్ ఆఫ్ లొకేషన్కి, అదే ఇటువంటి ప్రదేశాలకి రావడానికి. చూసారా బళ్ళు ఎలా వెళ్తున్నాయో, కొంచెం స్లిప్ అయినా పడిపోతారు. సో ఇక్కడికి రావడానికైతే కొంచెం కష్టమే, కానీ ఇటువంటి ప్రకృతిని, ఇంత అందమైన ప్రకృతిని చూడాలంటే ఖచ్చితంగా ఇలాంటివన్నీ దాటాలి. ఇది పెద్ద ఇదేం కాదు, కానీ వన్స్ అక్కడ ఏమైనా స్లిప్ అయి పడిపోతే మాత్రం దెబ్బలు తగులుతాయిగా, అందుకు చెప్తున్నా ఇవన్నీ. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో లొకేషన్. వరి పేర్లు చూడండి ఎలా ఉన్నాయో. ఇదిగోండి, ఇప్పుడు ప్రజెంట్ ఈ లొకేషన్ చూస్తున్నారు కదా, ఇలాగా లోపలికి వెళ్తే కొన్ని తోటలు అవి ఉన్నాయి, అవి చూపిస్తాను మీకు ఇప్పుడు ఒకసారి లోపలికి వెళ్ళి చూపిస్తాను. కుక్క ఉందంటే ఇక్కడ అందరూ, కుక్క ఉందరో, అది అక్కడ ఉంది కుక్క, చూసారా. ఈ లోపలికైతే వచ్చాను, కానీ ఇక్కడ నుంచి నేను వెళ్ళాలనుకున్న ప్లేస్కి అయితే దారి అయితే లేదు. ఇదిగోండి, ఆ ప్లేస్కి నేను వెళ్ళాలనుకున్నాను. ఏమన్నా అక్కడ కొంచెం ఏదో చిన్న తోట కనిపిస్తుంది, అదేం తోట చూద్దామని వెళ్దాం అనుకున్నాను, కానీ అక్కడికి వెళ్ళటానికి దారి అయితే కనిపించలేదు నాకు. మొత్తం పొలం వచ్చేసింది మళ్ళీ. ఇంకా ఇటువైపు నుంచి ఏమైనా దారి ఉందేమో చూస్తాను, అలా వెళ్ళి బయటకు వెళ్ళి.
ఇదంతా కూడా మామిడి తోట అనమాట. అంటే మామిడి చెట్లు ఉన్నాయి. అంటే పునాస్కాప్ అంటారు కదా, అన్ సీజన్లో కూడా కాయలు కాస్తాయి అదనమాట. ఆ కుక్క ఉందని భయపడ్డాను కానీ ఏమనలేదు. పాపం మంచి సైలెంట్గానే ఉంది, బాగా చాలా సైలెంట్గా ఉంది. చూడండి లోపల ఇటువైపు వెళ్ళాను లోపలికి. ఇప్పుడు ఇక్కడ రెండు ఆవులు ఉన్నాయి చూడండి. ఆ తోటలోకి చూశారు కదా, ఆ తోట లోపలికి వెళ్ళాను కదా ఇందాక, మామిడి తోట లోపలికి. అక్కడ నుండి నేను వెళ్ళాలనుకున్న ప్లేస్కి దారి లేదని చెప్పాను కదండి. ఇప్పుడు ఇటువైపు ఇంకొక లొకేషన్ ఏదో ఉంది, అది కూడా నేను ఒకసారి మీకు చూపిస్తాను. చాలా బాగుంది చూడండి. ఇది చూసారా పుట్ట ఎంత ఉందో, పాముల పుట్ట. ఇదిగోండి పాము పుట్ట ఉంది. అలాగే ఇక్కడ ఒక విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు, మీరు చూడొచ్చు. చూసారా, నాగమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు చూడండి. పక్కనే ఉంది పుట్ట. ఇదిగో ఇది పుట్టే చూడండి, క్లియర్గా తెలుస్తుంది మీకు. చూసారా, ఇదంతా పుట్టే, చెట్టు కింద ఉంది పుట్ట. ఇలా వెళ్ళాలి లోపలికి. చూసారా, చూసారు కదా, పుట్ట పక్కనే నాగమ్మ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఎలా ఉందో ఇదంతా లొకేషను. నేను ఒక పాదు చూసానని చెప్పాను కదండి, ఇదిగోండి చూడండి. అదే ఒక చిన్న తోట లాంటిది చూసాను అన్నాను కదా, ఇదిగోండి ఇదే. చూసారా, ఇదంతా కూడా బీర తోట అనమాట, బీరకాయ తోట. చూసారా, పైన ఎక్కడో ఏరోప్లేన్ వెళ్తుంది, ఎక్కడనేది తెలియట్లా, ఎక్కడుంది.
తెలియట్లా. పైకి చూస్తుంటే సూర్యుడి కంటిలో కొడుతున్నాడు, క్యాప్ ఉన్నా సరే. అది చూసారు కదా, ఇదే ఇలాంటి తోటలే ఉంటాయి ఇటువైపు. బాగుంది లొకేషన్ అయితే, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ ఒక గేట్ కూడా ఉందండి, చిన్న గేట్ ఉంది. ఇదిగోండి, ఈ లోపలంతా కూడా మామిడి చెట్లు ఉన్నాయి. ఏంటో ఎక్కడికో వచ్చేసా. ఇదిగోండి మామిడి చెట్లు, ఇవన్నీ మామిడికాయలు కూడా ఉన్నాయి చిన్న చిన్నవి. చూసారా? చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్ అంతా. ఎటు చూసినా ప్రకృతే, పచ్చని పచ్చని ప్రకృతి. చూసారా? ఇవన్నీ మామిడికాయ పండిపోయి కింద పడిపోయింది, ఏ చిలకలో కొట్టేసి ఉంటాయి. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఈ లొకేషన్ చూసారు కదా. లాస్ట్గా ఈ ఊర్లోని ఇద్దరు గ్రామ దేవతలు ఉంటారు. ఆ గ్రామ దేవతల గుడికి కూడా వెళ్ళి ఒకసారి చూద్దామండి. ఆ గుడి కూడా ఏ విధంగా ఉందో చూద్దాం. ఈ వంకాయలపాలెం అనే గ్రామానికి ఇద్దరు గ్రామ దేవతలు ఉన్నారని చెప్పాను కదండి. ఇప్పుడు ప్రజెంట్ నేను ఆ గుడి దగ్గరే ఉన్నాను. ఒకసారి ఈ అమ్మవారిని మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. మహంకాళ అమ్మవారు, అలాగే పేరేంటి వెంకయ్యమ్మ గారండి, వెంకయ్యమ్మ అమ్మవారు అన్నమాట. చూపిస్తాను చూడండి. ఈవిడ మహంకాళమ్మ అమ్మవారు అన్నమాట. చూసారా? ఈవిడ కూడా దే ఈవిడ ఒక దేవత, అలాగే ఈవిడ ఒక దేవత అండి, వెంకయ్యమ్మ అమ్మవారు అన్నమాట. చూసారు కదా. అలాగే పక్కన రాములవారి గుడి అండి ఇది.
రాములవారి గుడేనా? ఒకసారి చూద్దాం ఏం గుడో. లోపలికి వెళ్ళటానికి అయితే లేదు, తాళం వేసేసింది. రాములవారి గుడేనండి, చూడండి రాములవారి గుడి అనమాట. చూసారు కదా ఈ వంకాయలపాలెం అనే గ్రామంలో ఉన్న ఈ ప్రకృతి, అలాగే ఈ అమ్మవార్ల గుడి అంతా కూర్చుంటాను ఇక్కడ. చూసారు కదండి వీడియో. ఈ వీడియోలో నేను చూపించిన ఈ వంకాయలపాలెం అనే గ్రామానికి సంబంధించిన ఈ అందమైన ప్రకృతి, దాంతోపాటు ఈ అమ్మవార్ల గుడి, ఇదంతా చూసారు కదండి. ఈ వీడియో అంతా చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోస్ మరిన్ని మీరు చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ప్రీవియస్గా గతంలో నేను చాలా వీడియోస్ చేశాను ఇటువంటి వీడియోస్, అవన్నీ కూడా ఒకసారి ఛానల్ విజిట్ చేసి మీరు ఒకసారి చూడండి. చూసి ఆ వీడియోస్ అన్నీ నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకైతే ఇక్కడితో వీడియో క్లోజ్ చేస్తానండి. Thanks for watching. జై హింద్.